Audio Jungle. Audio Jungle.
రా. స్టార్టా?
స్టార్ట్.
ఆ మీడియా మిత్రులకు నమస్కారం. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ రుద్రంపేట పంచాయతీ చంద్రబాబు నగర్లో నీళ్ళ ట్యాంకు దగ్గర వెలిసినటువంటి మహాకాళేశ్వర మహాకాళి దేవస్థానంలో శివరాత్రి మహాపూజలన్నీ జరిగినాయి. కానీ శివరాత్రి పోయినటువంటి రెండు రోజులకు ఆరో తేదీ గురువారము రాత్రికి దొంగలు హుండీ పగలగొట్టి గడారుతో మెండి దాంట్లో ఉన్నటువంటి వెండి వస్తువులు, డబ్బులు, భక్తులు సమర్పించినటువంటి డబ్బులు ఒక నలభై యాభై వేల వరకు డబ్బులు, వెండి వస్తువులు, గొడుగులు అన్నీ కూడా చోరీ చేయడం జరిగింది. మేము ఏడో తేదీ ఉదయం మామూలుగా పూజ టయానికి వచ్చి ఆరు గంటలకు వాకిలు తీసి చూస్తే వాకిలి బీగాలు పగలగొట్టినారు, ఉండి కూడా పగలగొట్టినారు. ఈ విషయమే మేము fourth town C I Sainath sir గారికి విషయం తెలిపితే ఆయన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏ పోలీసు వారికి త్వరితగతిన ఛేదించి దొంగలను పట్టుకొని రికవరీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మామూలుగా అయితే శ్రీరామనవమికి ఉండి తీసి మేము ఆ డబ్బులతో శ్రీరామచంద్రుని ఊరేగింపు చేస్తూ ఉంటుంది.
కోదండ శివాలయం శివాలయం.
కోదండ శివాలయం కాబట్టి ఇది భక్తులు <clears throat> ఎవరో దొంగలు ఇది కాసుకొని చూసిన వాళ్ళే చేసినారని చెప్పేసి సిఐ గారికి కూడా తెలిపినాము. దీని మీద దర్యాప్తు చేసి త్వరితగతిన దొంగల్ని పట్టుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. వచ్చిందా? అది వీడు తీసినా నేనంతా అదీను ఆ దేవుణ్ణి తీసిన మూడు మిక్స్ చేసి పెడదాం. కూడా చూసినలే చేసింది ఇది. ఈ నాస్తం కూడా.